స్పందించిన మేజర్ పంచాయతీ kothavalasa మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి నిన్న వేసిన మన వార్తకి వెంటనే అతను పిలవడం జరిగింది. ఎఫ్టీపీ న్యూస్ నేరుగా అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని ఏ విధంగా అసలు క్లియర్ చేస్తారో అడగడం జరిగింది. ఆయన క్లియర్గా చెప్పారు, గతంలో కూడా చేయడానికి మేము సిద్ధమయ్యాం, కానీ అక్కడ ఉన్న ఎవరైతే నాయి బ్రాహ్మణ షాపులు అవనండి, పళ్ళు షాపులు అవనియండి, స్వీట్ షాపులు అవనియండి, జ్యూస్ షాపులు అవనియండి, వీళ్ళందరూ కూడా కాలువ వేస్తుంటే అడ్డుతున్నారు. వాళ్ళందరూ వచ్చి వినతి పత్రం ఇస్తే నేను అక్కడ కాలువ వేయడానికి సిద్ధంగా ఉన్నానని మేజర్ పంచాయతీ సర్పంచ్ రామస్వామి చెప్పడం జరిగింది. దా వాళ్ళతో పాటు E O P R D Sridevi, panchayat secretary Shailaja, sanitiser inspector Prasad కూడా ఈరోజు నాతో పాటు వచ్చి జంక్షన్లో మొత్తం అక్కడ ఉన్న పరిస్థితి క్లియర్గా చూపించడం జరిగింది. మీరు పైన వీడియోలో చూస్తూ ఉన్నారు. మెయిన్ ఏంటంటే అక్కడ షాపుల వాళ్ళే అడ్డుతున్నారు, వాళ్ళు అడ్డకపోతే ఎల్ షేప్లో మంచి కాలువ అవుతుందని చెప్తున్నారు. దానికి అదే పెద్ద సొల్యూషన్. ఆ సొల్యూషన్ కానీ క్లియర్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎన్ని లక్షలు ఖర్చు అయినా సరే పంచాయతీ నిధుల నుంచి చేసే బాధ్యత నాదని మచ్చారయ్య రామస్వామి ఎఫ్టీపీ న్యూస్ ముఖంగా చెప్పడం జరిగింది. ఆయన మాటల్లోనే మనం విందాం. చూస్తున్నాం దగ్గర నుంచి ఇలా ఎల్ షేప్లో ఇలా ఎల్ షేప్లో చివరి వరకు
వివేకానంద వివేకానంద స్వామి ఉంది కదా, ఇక్కడ నుంచి ఎల్ షేప్ వరకు గడ్డలకు మేము పెర్మనెంట్ కాలువ కట్టి వాటి మీద పలకలేస్తామని అలా గత ఇరవై రెండో సంవత్సరం గులాబీ తుఫాన్లో ఇంతకంటే ఎక్కువ నీరు ఇక్కడ స్టాగ్నెట్ అయితే మరి తాత్కాలికంగా జేసీబీ తీసుకొచ్చి ఈ కాలువ తవ్వి నీరంతా తీసాం.
మీరు ఇప్పుడు చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఇప్పుడు అదే ఆ రోజు కూడా మేము ఏం చెప్పామంటే గులాబీ తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఈ నీరు క్లియరెన్స్ చేసి తాత్కాలికంగా చేసి పర్మనెంట్ గా గోడ కాలువ కట్టి మీకు పలకలేసి చేస్తామంటే ఈ షాపులు అందరూ కూడా మమ్మల్ని రిజెక్ట్ చేశారు, ఇక్కడ కాలువ రాకూడదు అని.
ఓకే,
దాన్ని దాని కాలువ అటు అటు ఉంది, దాన్ని బాగు చేయండి అంటే అది ఎక్కువ నిధులతో కూడుకున్నది, అది ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది అని చెప్పేసి మేము ఇలా చేస్తామంటే మీరు ఎవరు కూడా మాకు సహకరించలేదు. మాకు వద్దు అంటే మాకు వద్దు అని చెప్పేసి
చూసే ఇప్పుడు ఏదైతే మనకి గ్రామ మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చారయ్య రామస్వామి గారు అవనియండి, ఈఓపిఆర్డి శ్రీదేవి గారు అవనియండి, ఈఓ శైలజ గారు అవనియండి, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది, దీన్ని సందర్శించడం జరిగింది.
శైలజ ఈవో గారు
వీళ్ళు ఏమంటున్నారంటే కాలువ వేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఇక్కడ షాపుల వాళ్ళు అడుగుతున్నారని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు ఎలాంటి కాలువ వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేదంటే ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేసి కాలువ వేసే పనులు చేపడతామని ఇవాళ మనకి ఎఫ్టీపీ న్యూస్ ద్వారా వాళ్ళు తెలియజేయడం జరిగింది.
వాళ్ళ అభ్యంతరాలు తెలపకుండా మాకు సహకరిస్తే మేము పని మొదలు పెడతాం.